Don Media కు స్వాగతం. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి జనసేన, తెలుగుదేశం పార్టీలతోనే సాధ్యం. జనంలోకి జనసేన కార్యక్రమంలో పత్సమట్ల ధర్మరాజు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి జనసేన, తెలుగుదేశం పార్టీలతోనే సాధ్యమవుతుందని ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజు పేర్కొన్నారు. గురువారం ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నీలాద్రిపురం గ్రామంలో జనంలోకి జనసేన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక జనసేన నాయకులతో కలిసి గ్రామంలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ జనసేన, టీడీపీ పార్టీల ఉమ్మడి ప్రభుత్వం రాగానే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా మహిళల సాధికారత పెంపొందించే దిశగా కృషి చేస్తామని అన్నారు. యాస్టరిస్క్ ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం వెనకబడిన కులాలకు ఏమి చేయకపోగా సామాజిక బస్ యాత్రల పేరిట ప్రచారాలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో వెనుకబడిన కులాల వారికి, మహిళలకు రక్షణ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దిశా చట్టాన్ని ప్రచారానికి మాత్రమే పరిమితం చేశారని, మహిళలకు రక్షణ కల్పించటంలో ప్రభుత్వం విఫలమైందని తెలిపారు. ఈ గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారయ్యిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు పంది రాంబాబు, నిడమర్రు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు నిమ్మల దొరబాబు, గ్రామ అధ్యక్షులు బొట్టా మహేష్, ములకల దుర్గారావు, జిల్లా సంయుక్త కార్యదర్శి గంగుమోలు చినరత్తయ్య, తాడిశెట్టి శివప్రసాద్, సూరత్తుల అయ్యప్ప, ములక వెంకటేష్, గాలింకి మహేష్, తాళ్ల పండు, తాళ్ల లక్ష్మీ నారాయణ, పొనుబోయిన సత్యనారాయణ, ఎర్రగొండ యువరాజు, నరాల రాజు, కోరపాటి సుధాకర్, ములకల యేసు, పైడిముక్కల భీమరాజు, పైడిముక్కల చంద్రరావు, టీడీపీ నాయకులు ములకల రామకృష్ణ, ఎరుపుల రాంబాబు, తాళ్ల సతీష్, నియోజకవర్గం జనసేన నాయకులు ఇల్లిందల సురేష్, తానేటి జోగేశ్వరరావు, వెజ్జు రాంబాబు, మద్దాల ఉమా, గొల్ల వినోద్, వెజ్జు బాబు నాయుడు, మాకే చింతయ్య, మీసాల హరిబాబు, బ్రహ్మం, కొండా దుర్గరావు, గౌతు వెంకన్న, కోటి శ్రీను, జలసూత్రం స్వామి, ప్రేమ్, మానికల హరీష్, కామిశెట్టి శేషు, నేర్సు శ్రీను, ముదునూరి ప్రసాద్, వడ్డీ వెంకట్, కొల్లేపల్లి దుర్గ ప్రసాద్, కొండవీటి వీరభద్రరావు, పప్పోప్పుల శ్రీను, కలగంటి యాదగిరి, కర్ణాటి వెంకన్న బాబు, కలిగట్ల సత్యనారాయణ, ఆకుల సతీష్, నియోజకవర్గం జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసైనికులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.